హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మార్కెట్లు మనం గమనించినట్లయితే కనుక ఇన్వెస్టర్లు అయితే చాలా జాగ్రత్త వహించడం అనేది మెయిన్గా కనిపించింది. ఎందుకంటే ఎక్కువగా బయ్యింగ్ సైడ్ అయితే ఇన్వెస్టర్లు ఈ రోజు లేకపోవడం ఎందుకు, దీనికి ముఖ్య కారణంగా చూసుకుంటే యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపుపై ఊహాగానాలు ఉన్న నేపథ్యంలో మార్కెట్ ఎలా ఉంటుంది, సెప్టెంబర్ 18 తర్వాత కానీ 19న మార్కెట్స్ మీద ఈ యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్ల ప్రభావం అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఊహాగానాల నేపథ్యంలో అయితే ఇన్వెస్టర్లు మొగ్గు చూపలేకపోయారు బయింగ్ సైడ్ వైపు మాత్రం. సో దేశీయ స్టాక్ మార్కెట్లో మాత్రం అందరు ఇన్వెస్టర్లు కూడా జాగ్రత్త పడటం జరిగింది. సెన్సెక్స్ రిలేటెడ్గా ఈరోజు 90 పాయింట్ల లాభంతో ముగిస్తే నిఫ్టీ రిలేటెడ్గా చూసుకుంటే 34 పాయింట్స్ లాభంలో అయితే క్లోజ్ అవటం జరిగింది. అలాగే ఈరోజు మొత్తం నిఫ్టీ 50 చూసుకున్నా కూడా సేమ్ ఆ 40-50 పాయింట్స్లోనే కన్సాలిడేట్ అంటే పెరుగుతూ తగ్గుతూ అమ్మకాల ఒత్తిడి కూడా కనపడటం జరిగింది. మేజర్గా ఏ స్టాక్ అయితే ఇంక్రీజ్ అవుతుందో ఆ స్టాక్ లోంచి ఎక్కువగా ఎగ్జిట్ అవటం కూడా కనపడటం జరిగింది. అంటే రేపు యుఎస్ ఫెడ్ రిలేటెడ్గా ఉన్న నేపథ్యంలో ప్రాఫిట్స్ బుకింగ్స్ కూడా జరిగినాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే ఈరోజు మార్కెట్లో జరగటం జరిగింది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరల్ ఇండస్ట్రీస్ని కనుక గమనిస్తే ఈరోజు బ్యాంక్ కానీ ఆటో ఇలాంటివి స్వల్ప లాభాలతో క్లోజ్ అవడం జరిగింది. ఎఫ్ఎంసీజీ, IT రిలేటెడ్గా చూసుకున్నా అలాగే ఫార్మా రిలేటెడ్గా మెయిన్గా నెగిటివ్ అయితే క్లోజ్ అవడం జరిగింది స్వల్పంగా. మేజర్ కాంట్రిబ్యూషన్ వచ్చేసరికి కన్జ్యూమర్ డ్యూరబుల్స్ అనేది 212 పాయింట్స్తో హైయెస్ట్ కాంట్రిబ్యూషన్ అయితే ఈరోజు ఇవ్వటం జరిగింది. మేజర్గా రిమైనింగ్ అన్ని డబల్ డిజిట్లో అయితే నెగిటివ్ రిటర్న్స్, పాజిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ రోజు ఆఫ్టర్నూన్ సెషన్ నుంచి అయితే మాత్రం మనకి గమనిస్తే ఎఫ్ఐఎస్ రిలేటెడ్ గా పాజిటివ్ సైడ్, బయింగ్ సైడ్ అయితే ఉండటం జరిగింది. అక్కడి నుంచి మార్కెట్ అయితే స్థిరంగా కన్సాలిడేట్ అయింది, గ్రీన్ జోన్ లో అయితే కన్సాలిడేట్ అవడం జరిగింది. ఎఫ్ఐఎస్ ఈ రోజున 482 క్రోర్స్ అయితే బయింగ్ సైడ్ ఉన్నారు. అలాగే డిఐఎస్ కూడా 874 క్రోర్స్ బయింగ్ సైడ్ అయితే ఉండటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి samvardhana mother son qip అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో సిసిడిల ముఖ విలువ 1 లక్ష, అంటే 1 లక్ష సిసిడిస్ ద్వారా పెట్టిన వాళ్ళకి 6.5% అయితే ఇంట్రెస్ట్ రేట్ని కలిగి ఉంటాయని తెలియచేయడం జరిగింది. ఈ సిసిడీలు వచ్చేసరికి సెప్టెంబర్ 30, 2026న ఈక్విటీగా మార్చుకోవచ్చు అని చెప్పింది. అలాగే ఈ అమౌంట్ని డెప్ట్ని తిరిగి చెల్లించడానికి కంపెనీ ద్వారా నిధులను ఉపయోగించడానికి ఉపయోగపడతాయని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈక్విటీ ద్వారా 6,400 కోట్లు మరియు సిసిడి ద్వారా 2,250 కోట్లు సేకరించాలని భావిస్తోంది. సేమ్ మొత్తం ఇష్యూ పరిమాణం వచ్చేసరికి 33.9 కోట్ల ఈక్విటీ షేర్లను జారీని మించదు అని తెలియజేయడం కూడా జరిగింది. ఏదైతే ఈక్విటీ షేర్లను అందించడానికి సూచిక ఇష్యూ ధర వచ్చేసరికి 186 రూపీస్ నుంచి 193 వరకు ఉంటుందని చెప్పింది.
స్పైస్ జెట్ రిలేటెడ్ గా కూడా QIP open అవడం జరిగింది. 3,000 కోట్లు సేకరించాలని భావించడం జరుగుతోందని చెప్పారు. 1,500 కోట్ల మూల పరిమాణం మరియు అదనంగా 1,500 కోట్ల గ్రీన్ ఇష్యూ ఎంపిక ఉందని తెలియజేయడం జరిగింది. సూచిక ఇష్యూ ధర వచ్చేసరికి 61 రూపీస్ 60 పైసా, 5% ధరకైతే తగ్గింపుకి ఉంటుందని డిస్కౌంట్ రిలేటెడ్ గా 64.79 అని ఇక్కడ తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి సూచనాత్మకంగా ఇష్యూ ధర వద్ద 38% ఈక్విటీ డైల్యూషన్ అంచనా వేయటం కూడా జరిగింది. అదేవిధంగా చట్టబద్ధమైన బకాయిలు ఏవైతే రుణాలు ఉంటాయో వాటి రిలేటెడ్గా చెల్లింపులకు కానీ, రుణాన్ని డెప్ట్ తిరిగి చెల్లించడానికి కానీ, విమానం యొక్క గ్రౌండ్ను తొలగించడం మరియు నిర్వహణ, కొత్త ఎయిర్ క్రాఫ్ట్ ఇండక్షన్, ఉద్యోగ ఎంప్లాయ్మెంట్ కానీ, విమానాశ్రయ బకాయిలు చెల్లింపుల కోసం ఉపయోగించాల్సిన నిధులను సమీకరిస్తోంది. డిఏఎం క్యాప్ మరియు JM financial book running lead మేనేజర్లను ఉపయోగించడం జరుగుతుందని ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి టీవీఎస్ మోటార్స్ రిలేటెడ్గా టీవీఎస్ కొత్త అపాచ్ RR 310 అని అయితే విడుదల చేసింది. ప్రారంభ ధర వచ్చేసరికి ఓపెనింగ్ 2.75 lakhs నుంచి 2.97 lakhs వరకు ఉంటుందని తెలియజేయడం జరిగింది. వేదాంత రిలేటెడ్గా వచ్చేసరికి వేదాంత అల్యూమినియం నీటి నిల్వల సౌకర్యం ప్రక్రియలో డైక్ బ్రేచ్కు ప్రతిస్పందించింది. సహాయ ప్రయత్నాలకు మరియు సహజ మద్దతు ప్రాధాన్యత ఇస్తుందని తెలియజేయడం జరిగింది. ఒడిశాలోని లంజిగర్ అల్యూమినియా రిఫైనరీలో వేదాంత తన ప్రక్రియ నీటి నిల్వ చెరువును ఉల్లంఘన చురుగ్గా పరిష్కరిస్తోందని తెలియజేయడం జరిగింది. అపూర్వమైన వాతావరణ పరిస్థితుల కారణంగా సెప్టెంబర్ 15, 2024 తెల్లవారుజామున సంఘటన జరిగిందని తెలియజేయడం జరిగింది. సేమ్ ఇటీవల తనిఖీల్లో సీపేజ్ సంకేతాలు కనిపించలేదని, వెంటనే కంపెనీ రాష్ట్ర పరిపాలనకు సమాచారం అందించిందని మరియు పరిస్థితిని నిర్వహించడానికి మరియు ఏదైనా ప్రభావాన్ని తగ్గించడానికి దాని బృందాలను కూడా సమీకరిస్తున్నట్టుగా తెలియచేయడం జరిగింది. ఇదే కాకుండా సంఘం మరియు సిబ్బంది యొక్క భద్రత మరియు శ్రేయస్సు వేదాంత యొక్క అత్యధిక ప్రాధాన్యతగా మిగిలిపోయిందని కూడా తెలియచేయడం జరిగింది. ఈ వేదాంత ప్రతినిధి మళ్ళీ మాట్లాడుతూ కనుక ఎటువంటి గాయాలు లేవు, పశువులకు నష్టం కూడా ఏమీ నివేదించబడలేదని క్లియర్ చేశారు. అదేవిధంగా నీటి ప్రవాహం వ్యవసాయ ప్రాంతాలను ప్రభావితం చేసిందని, వేదాంత తక్షణ నియంత్రణ చర్యలను ప్రారంభించిందని, ప్రభావిత గ్రామాలకు సురక్షితమైన తాగునీరు సరఫరా చేస్తున్నట్టుగా తెలియజేశారు. బాధిత కుటుంబాలకు మద్దతుగా ఆహారము మరియు నీరు, ఇతర అవసరమైన సామాగ్రితో సహాయ సామాగ్రి పంపిణీ చేయబడుతోందని కూడా వీళ్ళు తెలియచేయడం జరిగింది. ఇదే కాకుండా బాధిత రైతులకు, గ్రామస్తులకు నష్టపరిహారాన్ని నిర్ణయించడానికి స్థానిక ప్రభుత్వం అధికారులతో నష్టపరిహార పథకంపై కూడా అంగీకరించిన వేదాంతతో కలిసి పనిచేస్తోందని తెలియజేయడం జరిగింది. వ్యవసాయ భూమికి హెక్టారుకు 20,000 మరియు వ్యవసాయేతర భూమి ఏదైతే ఉంటుందో దానికి హెక్టారుకు 12,000 చొప్పున నష్టపరిహారం కూడా అందించబడుతుందని తెలియజేయడం జరిగింది.
జేకే టైర్ రిలేటెడ్గా అయితే ఒక న్యూస్ అప్డేట్. కంపెనీలో కావెండిష్ పరిశ్రమల విలీనాన్ని ఏదైతే ఉందో కేస్ బోర్డు మెర్జర్కి అయితే కావెండిష్ ఇండస్ట్రీస్ని ఆమోదం తెలియజేయడం జరిగింది. కావెండిష్ పరిశ్రమలు ప్రతి 100 షేర్లకు గాను 92 కంపెనీ షేర్లను జారీ చేయడం జరుగుతుంది. ఏదైతే కావెండిష్ పరిశ్రమలో ఉన్న ప్రతి 100 షేర్లకు 92ను కంపెనీ జేకే టైర్స్ రిలేటెడ్గా అయితే జారీ చేయడం జరుగుతుంది. విలీనానికి చట్టబద్ధమైన నియంత్రిత కస్టమరీ ఆమోదాలు ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో వీటి రిలేటెడ్ కూడా ఆమోదాలు తర్వాత మాత్రమే ఇది సబ్జెక్ట్ టు అప్రూవ్ కింద అయితే కన్సిడర్ చేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. షాపూర్జీ పలోంజీ గ్రూప్ యొక్క ఫ్లాగ్షిప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ ఏదైతే ఉందో ఆఫ్కాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి 7,000 కోట్లతో ఐపీఓ కోసం అయితే సెబీకి అయితే అప్రూవ్ కోసం పెట్టింది. దాన్ని సెబీ అనుమతిని కూడా పొందినట్లుగా అయితే వీళ్ళు అప్డేట్ చేయడం జరిగింది. SEBI approval for Afcons infrastructure IPO. ఇది వచ్చేసరికి షాపూర్జీ పలోంజీ యొక్క గ్రూప్ ఆఫ్ కంపెనీ. అలాగే ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ ఖచ్చితంగా సాహసోపేతమైన సంస్కరణలు తీసుకొస్తామని తెలియజేయడం జరిగింది. మోడీ 3.0 100 రోజుల్లో పూర్తి చేస్తారని తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం నుండి సంస్కరణలపై ఎలాంటి భయాలను ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసరికి యూపీఎస్ రూపంలో కొత్త ప్రత్యామ్నాయాన్ని తీసుకొచ్చారు, అందరూ దాన్ని స్వాగతించాలని కూడా తెలియజేయడం జరిగింది. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థపై ప్రభావానికి యూపీఎస్ ఒక గొప్ప పరిష్కారంగా ఉంటుందని తెలియచేయడం జరిగింది. మేజర్గా రైతులు, పేదలు, మహిళలు మరియు యువతపై ఎక్కువ దృష్టి పెట్టాలి అని కూడా తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి స్టాక్ మార్కెట్స్ రిలేటెడ్గా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. దీని రిలేటెడ్గా వచ్చే ఊహాజనిత మార్కెట్పై మనం జాగ్రత్తగా వహించాలి. ఊహాజనిత అంటే స్టాక్ మార్కెట్లో మనం ఊహిస్తూ ఉంటాం. సో వీటి రిలేటెడ్గా కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించే ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. మీరు పెట్టుబడి ఏదో వచ్చేస్తుంది త్వరగా, ఇందులో ఏదో ఉంది అని దిగిపోయి నష్టాలు పోకండి అని చెప్పి హెచ్చరించడం జరిగింది. ఇది మామూలు హెచ్చరిక కూడా కాదు, ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా చాలా హెచ్చరికలు జారీ చేయడం. ఎందుకంటే కోవిడ్ టైంలో కూడా ఇలాగే సేమ్ పడిపోయింది మార్కెట్. 2019 ఈ టైంలోనే చైనా రిలేటెడ్గా కోవిడ్ రావటం, ఆ తర్వాత జనవరి మార్చి వచ్చేసరికి మన దగ్గర మార్కెట్స్ ఆల్ ఓవరాల్గా కంట్రీ రిలేటెడ్ గ్లోబల్గా కోవిడ్ రిలేటెడ్గా రెసిషన్ వచ్చేసి మార్కెట్స్ డౌన్ అవటం, అందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు చాలా డిప్రెషన్లోకి వెళ్ళి చాలా మంది కోల్పోయిన వాళ్ళు మనకు తెలియకుండానే ఉండటం కూడా జరుగుతుంది. సో అలాంటి ఊహాజనిత మార్కెట్ పై జాగ్రత్త వహించాలని జరిగింది. ఇందులోనూ మెయిన్గా ఇప్పుడు మంకీ ఫాక్స్ కూడా చెలరేగటం ఒక నెగిటివిటీ కూడా ఉంది కాబట్టి అది ఏ విధంగా అటాక్ అవుతుంది, ఎప్పుడు మార్కెట్స్ పై ప్రభావం ఉంటుందని కూడా చెప్పలేము అని చెప్పడం కూడా జరుగుతుంది. మార్కెట్లో అతిశయంపై కూడా జాగ్రత్త అవసరం.
ప్రజలు ఈక్విటీ మార్కెట్ నష్టాలను అర్థం చేసుకొని ఆపై పాల్గొనాలి. ఏదైతే ఈక్విటీ రిలేటెడ్గా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, ఎందుకని ఈక్విటీ రిలేటెడ్లో మనకి ఎక్కువ రిటర్న్స్ వస్తాయి, ఎందుకంటే అలాగే అందులో హై రిస్క్ ఉంటుంది, వెరీ హై రిస్క్. ఈక్విటీలో ఎప్పుడైనా సరే వెరీ హై రిస్క్, high risk ఉన్న చోటే హై రిటర్న్ ఉంటుంది కాబట్టి దాన్ని ముందు అర్థం చేసుకోగలగాలని ఆమె తెలియజేయడం జరిగింది. అర్థం చేసుకోకుండా దిగితే ఖచ్చితంగా అమౌంట్ అయితే పోవటం జరుగుతుందని హెచ్చరించడం జరిగింది. ఆ పైనే పాల్గొనాలని చెప్పింది. అదేవిధంగా మదాబీ బుచ్ ఆమె భర్త పైన కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి, దానికి సమాధానాలు లభిస్తున్నాయని కూడా తెలియటం జరిగింది. మదాబీ బుచ్ పరిస్థితిపై వాస్తవాలను పరిగణలోకి తీసుకోవాలి అని తెలియచేయటం కూడా జరిగింది. టార్మాట్ వచ్చేసరికి ఈరోజు షేరు 5%లో అయితే అప్పర్ సర్క్యూట్లో లాక్ అవటం జరిగింది. దీనికి మెయిన్గా వచ్చేసరికి కంపెనీ 1.39 బిలియన్ విలువ గల ఆర్డర్ని అయితే పొందింది. ఎక్కడ మహారాష్ట్ర స్టేట్ ఏదైతే ఉందో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుండి, వీటి నుండి అయితే 1.39 బిలియన్ రూపాయల విలువైన ఆర్డర్ని అయితే పొందటం జరిగింది. సెబీ రిలేటెడ్గా అయితే ఒక కీలకమైన న్యూస్, ఇది ఇన్వెస్టర్కి పాజిటివ్గా మనం అనుకోవచ్చు. ఎందుకంటే టీ రికార్డు తేదీ అంటే ట్రేడింగ్ రికార్డు తేదీనే ఎంచుకోమని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అది బోనస్లు రిలేటెడ్గా అనౌన్స్ చేయడం జరిగింది. గతంలో అయితే మనకి బోనస్లు అనౌన్స్ చేసినప్పుడు ఏదైనా కంపెనీ 7 నుంచి 10-15 దినాలు కూడా పడుతుంది. అంటే అన్ని రోజుల తర్వాత కానీ మన డిమాట్ అకౌంట్లకి ఈ బోనస్ షేర్లు అనేవి యాడ్ అవటం జరగదు. కానీ ఇప్పుడు అలా కాదు, ట్రేడింగ్ అనేది T+2 డేస్లోనే, అంటే ట్రేడింగ్ జరిగిన 2 వర్కింగ్ డేస్ ఏదైతే స్టాక్ మార్కెట్ వర్కింగ్ డేస్ ఉంటాయో ఈ లోపు మాత్రమే ఖచ్చితంగా టీ అనేది ఏంటంటే ఇక్కడ record date, bonus record date ఎప్పుడైతే అనౌన్స్ చేస్తారో అక్టోబర్ 1 అంటే అక్టోబర్ 1 తర్వాత 2-3 తారీఖుల్లో ఖచ్చితంగా డిమాట్ అకౌంట్లో అయితే క్రెడిట్ అవ్వాలి అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. దీని బోనస్ ఇష్యూ ద్వారా కేటాయించబడిన షేర్లు కేటాయింపు యొక్క తదుపరి పని తేదీల్లో ఏదైతే ఉన్నాయో 2 రోజులు పని దినాలు, ఆ పని దినాల్లోనే ట్రేడింగ్ రిలేటెడ్గా అందుబాటులో ఉంచబడతాయి. అవి వచ్చి మన డిమాట్ అకౌంట్లో యాడ్ అవ్వాలని చెప్పారు. దీనికి వచ్చేసరికి ఇంప్లిమెంటేషన్ అక్టోబర్ 1 నుండి ఇది ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. సో అక్టోబర్ 1 నుండి ఆ తరువాత కానీ ఏదైనా కంపెనీలు బోనస్లు అనౌన్స్ చేసినా, ఆల్రెడీ ఇప్పటికే అక్టోబర్ 1 తర్వాత అనౌన్స్ చేసిన కంపెనీలు ఉన్నా కూడా వాటికి ఇది వర్తిస్తుంది. సో అక్టోబర్ 1 తర్వాత ఎవరైతే బోనస్లకి అయితే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళు T+2 డేస్లోనే వాళ్ళ అకౌంట్ డిమాట్ అకౌంట్లోకి అయితే ఈ బోనస్లు అయితే యాడ్ అవటం జరుగుతుంది. ఇది ఒక good news for investors. Next వచ్చేసరికి Krishival foods, melt and mellow foods లో వ్యూహాత్మకంగా పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికైతే కంపెనీ అప్రూవ్ చేయటం జరిగింది. సో 90 మిలియన్ రూపాయస్ ఏదైతే ఉందో డీల్ని అయితే మెలో ఫుడ్స్ లో 52.94% వాటాను పొందేటందుకు మెలో ఫుడ్స్ రిలేటెడ్ గా కంపెనీ ఐస్ క్రీమ్, పాల ఉత్పత్తులు మరియు బేకరీ ఉత్పత్తుల రంగానికి చెందిన సంస్థను కొనుగోలు చేయబట్టం జరిగిందని అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది.
పిరమల్ ఫార్మా రిలేటెడ్గా గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించేందుకు ఎస్బిటిఐ నుంచి అయితే అప్రూవ్ వచ్చిందనమాట, ఆమోదం పొందింది. ఏదైతే వాయు ఉద్గారాలు ఉంటాయో వాటిని తగ్గించే విధంగా అయితే ఎస్బిటిఐకి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. దాని నుంచి అయితే ఆమోదం కూడా లభించిందని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. బజాజ్ ఆటో రిలేటెడ్గా చూస్తే ట్రంప్ స్పీడ్ T4ని విడుదల చేసింది. సో ఈ రోజు అయితే ట్రంప్ 4 T4ని అయితే విడుదల చేసినట్టుగా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్గా ఏదైతే ఎన్టీపీసీ కంపెనీ ఉందో ప్రజెంట్, సో అదైతే సెబీకి అప్రూవల్ పెట్టుకోవడం జరుగుతుంది. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్గా ఐపీఓలోకి వస్తామని, సో అదైతే 10,000 క్రోర్స్ ఇష్యూతో అయితే వాళ్ళు ఐపీఓలో పాల్గొనవచ్చు అనే దాంట్లో అప్డేట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.